V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Dubbaka hospital, area hospital Dubbaka. ఇందులో మన Apex Kidney Care Private Limited అనేది ముంబై కంపెనీ ద్వారా స్థాపించిన ఈ డయాలసిస్ సెంటర్లో ఫస్ట్ ప్లేస్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. మీ స్టాఫ్ అంతా కృషి చేసి, మా హాస్పిటల్ తరఫున సూపరింటెండెంట్ గారు ఒక మంచి సపోర్ట్ ఉంది. దీన్ని ఇంత స్థాయికి తీసుకురావడానికి గల కారణం ఉన్నది కాబట్టి
ఓకే. నా పేరు శ్రీనివాస్, మా భార్య సునీత. గత డిసెంబర్ 8వ తారీఖు నుంచి డయాలసిస్ జరుగుతున్నది. నిమ్స్లో చేరి మళ్ళీ దుబ్బాక సెంటర్కు మార్చుకున్నాను. ఇక్కడ దుబ్బాకలో డయాలసిస్ రూము చాలా బాగా, సార్లు చాలా మంచిగా బాగానే ట్రీట్మెంట్ చూస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికి డయాలసిస్ అయితే మంచిగా జరుగుతుంది. డయాలసిస్ సిబ్బంది కూడా మంచిగా చూసుకుంటున్నారు. స్టాఫ్ వాళ్ళు కూడా చాలా అంతా సహకరించి మాకు, మా పేషెంట్లకు అందరికీ చాలా బాగా చూసుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు ఇప్పటికి. బాగా అయితే ఉన్నది దుబ్బాకలో. ప్రైవేట్ హాస్పిటల్ కంటే గవర్నమెంట్ హాస్పిటల్ మాకు చాలా బాగున్నది. ఇక్కడ కూడా చాలా మంచిగా డయాలసిస్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడ చాలా ఇబ్బంది ఉండే, ఇక్కడ మాకు ఇచ్చుకున్నాము. మాకు కూడా సౌకర్యం మంచిగా ఉన్నది. అక్కడ పోతే డబ్బులు కాదు, ఖర్చు అవుతుంది, అక్కడ కాదు. ఇక్కడ మాకు ఫ్రీగా మంచిగా అనుకూలంగా సార్ ఇక్కడ శేఖర్ సార్ కానీ, మన సురేష్ సార్ కానీ, మన మేడం మానస మేడం, అందరూ చాలా బాగా డయాలసిస్లో మంచిగా చూస్తారు. మా వివేక్ సార్ కూడా ఉన్నారు అలా. అతను కూడా బాగా చూసుకుంటాడు. ఎలాంటి ఇబ్బంది లేదు పేషెంట్లకు.
ఈ సంవత్సరము మన దుబ్బాక ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్కి ప్రథమ స్థానం వచ్చినది. అపెక్స్ కిడ్నీ కేర్ సెంటర్ వాళ్ళు ముంబై మొత్తం రాష్ట్రంలో నిర్వహించినటువంటి ఎగ్జామినేషన్కి మన హాస్పిటల్కి ఫస్ట్ అవార్డు రావడం జరిగింది. ఇందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, శేఖర్, అందరికీ, సిబ్బంది అందరికీ చాలా చాలా thanks. అదేవిధంగా అపెక్స్ వాళ్ళు మనకి మంచి మెయింటెనెన్స్ తోటి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటట్టు చూసి ఈ ప్రైజ్ రావడానికి కారణమైంది కాబట్టి వాళ్ళకు కూడా thanks. అదేవిధంగా మన హాస్పిటల్ సిబ్బంది అందరూ డాక్టర్స్కి, స్టాఫ్ నర్సులకు, డిఈఓలకు, ఆరోగ్య మిత్రులకు, శానిటేషన్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక thanks చెప్తున్నా. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా ఎన్నో అవార్డులు తీసుకోవాలని చెప్పి, గతంలో కూడా మనకు ఆరోగ్యశ్రీలో ఫస్ట్ అవార్డు రావడం జరిగింది, స్టేట్ ఫస్ట్ వచ్చినాము. అదేవిధంగా ఈహెచ్ఎంఐఎస్లో కూడా మనకు ఎవ్రీ ఇయర్ ఫస్ట్, సెకండ్ అనే ఉంటున్నాం మనం.
అదేవిధంగా ఇంకా ఈ హాస్పిటల్ వృద్ధిలోకి రావాలని చెప్పి కోరుతున్నా. ప్రతి ఒక్కరికి ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యశ్రీ కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ ఈ ప్రోగ్రామ్స్లలో మనం చేస్తున్నటువంటి కేసెస్ గురించి వారు అందరికీ చెప్పడం వల్ల ఈ మీడియా ద్వారా దూర ప్రదేశాల నుంచి మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, దాదాపు సిద్దిపేట చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ నుంచి రావడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రొపగండా ప్రచారం వల్ల మనకు చాలా బెనిఫిట్ జరుగుతున్నది. చాలా చాలా పాత్రికేయులందరికీ thanks చెప్తున్నాను ఈ సందర్భంలో. అదేవిధంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే సర్జికల్ ప్రాబ్లమ్స్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా కష్టం ఉంటే తప్పకుండా మన హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్నాను. మేమందరికీ సహాయం చేయడానికి రెడీగా ఉన్నాము. ఎస్పెషల్లీ మా టీం వర్క్, ఇప్పుడు ఆరోగ్య మిత్రాస్ కానీ, ఈ డిపిఓస్ కానీ, నవీన్, శ్రీహరి, కమలాకర్ పేర్లు చెప్పొద్దు కానీ చాలా కష్టపడి వర్కౌట్ చేస్తున్నారు. నాకు కేసులన్నింటినీ మంచిగా వర్కౌట్ చేసి నీట్గా దాని ప్లాన్ ప్రకారం చేసేటట్టు నాకు సహకరిస్తున్నారు కాబట్టి వారికి కూడా చాలా చాలా thanks. మా డాక్టర్స్ టీం చాలా బాగా పనిచేస్తున్నారు. ఎస్పెషల్లీ పీడియాట్రిషియన్స్, సర్జన్స్ అందరూ కలిసి దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు మొత్తం హాస్పిటల్ సిబ్బందికి పేరు పేరున థ్యాంక్ఫుల్గా ఉన్నాను. Thanks.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.